హాయ్ అండి, బాగున్నారా? చెరువులో చేపలు పట్టడానికి మీకు తర్వాత వీడియోలో చూపిస్తానన్నాను కదండి. ఇప్పుడు పడుతున్నారు, వెళ్దాం ఎలా పడుతున్నారో. గాలి మాత్రం చెరువు గట్టు మీద నుంచి చల్లగా తోలుతుందండి, వినండి ఒకసారి. అదిగోండి, అక్కడేనండి చేపలు పట్టేది. నేను గట్టు మీద ఉండి వాళ్ళని చూపిస్తున్నాను. చేపలు పట్టడానికి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నారు. చేపలు పట్టడం అంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేశానండి. ఎలా అంటే వాటర్ వెళ్తుంటే వలడ్ పట్టేస్తారు కదా, చేపలు వల్ల పడిపోతాయి, ఇక అదేనేమో చేపలు పట్టడం అని. కాకపోతే ఇక్కడ ఏంటో పూర్తి డిఫరెంట్గా ఉందండి.
ఏ ఇంతకీ విన్ను ఒక్కడే వెళ్ళాడా?
ఏడాడు?
ఒక్కడే వెళ్ళాడు. అడుగో.
వసంతి
ఆహా, మా బాబాయ్ అయితే గేదెల్ని చక్కగా చెరువు గట్టు అవతలికి తోలేసి చేపలు పట్టడానికి వచ్చేసాడు.
ఏడే
ఏమో ఆడు కనపడతాడని చూస్తున్నా వీడియోలో. అడుగు అడుగు.
విన్నే
వచ్చా.
అమ్మో, ఈ గింజ బండి తీసుకొచ్చాం, రాంబాబాయ్ తిడతాడు కూడానే. చున్నీ ఏదన్నా అందరికి చెట్టుకేసి కట్టేద్దామే.
ఫస్ట్ వాళ్ళు చేపలు పట్టడానికి చెరువులో ఒక మడిలా చేసేసుకుంటున్నారండి. ఆ మడికి చుట్టూరు మెరక పోసుకుంటున్నారు ఎత్తుగా అనమాట. అంటే చెరువులో నీళ్ళు ఇంకా మడిలోకి రాకుండా. అబ్బా, చెరువులో తామరిక్కలు దొరుకుతున్నాయండి, అసలు భలే ఉన్నాయి. మాకైతే తామరిక్కలు అయితే నేను ఆ రోజు చాలా పోగేసుకున్నానండి అన్నాను కదండి. ఇంకా ఆ మడిలో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని వీళ్ళు ఇంజిన్తో లాగేస్తున్నారు అనమాట బయటికి. ఇందాక నుంచి సౌండ్ వినపడుతుంది కదా మీకు, ట్రాక్టర్ సౌండ్ లాగా, అది ఆ మడిలో ఉన్న నీళ్ళు మొత్తం ఇంజిన్తో పక్క వైపుకి లాగేసుకుంటున్నారండి అక్కడ.
ఇది పచ్చిది ప్రవళిక, ఎండి షైన్ అవ్వాలి, ఇలా షైన్ అవ్వాలి. ఇదిగో ఇదిగో
రాము హాయ్ చెప్పు. ఏ తీసేసామా?
ఇదిగో
గింజలండి ఎండిపోతాయి కదా, ఆ ఎండాట్లతో పాటు పచ్చి కూడా దొరికేస్తున్నాయి. అవి అసలు పగలు కొట్టుకుని తింటే అండి పిస్తా పప్పు టేస్ట్లా ఉంటాయి అన్నమాట, చాలా కమ్మగాను. చేపలు పట్టడానికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మేము ఆ తామరి ఉన్నాయి చూడండి, అవి కోసుకున్నాం చాలా. అదిగోండి కనిపిస్తుందా మీకు దగ్గరలో? ఇవైతే పగల కొడితే లోపల ఇలా వైట్ కలర్లో పప్పు ఉంటుందండి. దాని లోపల మళ్ళీ గ్రీన్ కలర్ లీఫ్లా ఉంటుందన్నమాట. బాగా ఎండితే లోటస్ సీడ్స్ అయిపోతాయండి. పచ్చివేమో ఇలా పగలగొట్టి తింటే దాని లోపల పచ్చిది, ఇది తింటుంది చూడండి గింజ, అదేమో తామరది పచ్చి గింజేనండి. ఇది ఇలా ఉంటుంది. దీని లోపల కూడా గ్రీన్ కలర్ లీఫ్లా ఉంటుంది. కాకపోతే మనం ఈ పప్పు తినేటప్పుడు అది కొంచెం కానీ నోటికి తగిలితే బాగా చేదొచ్చేస్తుందండి.
తొక్క.
ఇలా రెండు బద్దలు తీసి ఆ గ్రీన్ది తీసేసి అప్పుడు తింటాము. ఇన్ని పోగేసుకున్నాం మేము. ఇవైతే ఎండు గింజలండి, పచ్చి అయితే అప్పటికప్పుడు తినేసామన్నమాట. అక్కడ చూడండి, ఇవతల మడిలో నీళ్లు తోడేశారు చేపలు పట్టడానికి. ఇప్పుడు అవతల మడికి ఇంజిన్ మోసుకెళ్ళిపోతున్నారండి.
నేను మా తాతయ్య రోడ్డు మీద ఉన్నప్పుడు అటు వెళ్ళి ఇటు వచ్చేసి.
ఇక్కడ చేపలు పడుతున్నారు కదండి, వాళ్ళందరూ మా ఊరు వాళ్ళే. మా ఊరు చెరువులో ఉన్న చేపలు టేస్టీగా ఉంటాయని వీళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా పట్టుకుంటారు. మోస్ట్లీ ఈ సీజన్ ఉంటుంది చూడండి, ఈ జూన్ నెల, మే నెల, ఆ రెండు నెలల్లో ఖాళీగా ఉంటారు కదా, అందుకని చెప్పి ఇంక అందరూ వచ్చి ఇలా సరదాగా పట్టుకుంటూ ఉంటారండి.
అసలు ఆడదాం.
నేను చూపిస్తున్నా.
బాబాయ్ ఏ ప్రవళిక వదిలేస్తే తిడతారు.
వెయ్యి చేపలు.
అక్క
పట్టవా?
ఏ పట్టుకోక ప్రవళిక బురద.
వీళ్ళకి ఒక బురద పాము దొరికింది చూడండి. చేపల సంగతి ఏమో కానీ ఒక రెండు బురద పాములు కనిపించాయండి. బాబోయ్, మళ్ళీ ఇంత ఇంత పెద్ద కప్పలు కూడా ఉన్నాయండి. అవన్నీ గట్టి మీదకి విసిరేస్తున్నారు వీళ్ళు. ఏదో వేటలాగా తామరవి ఉంటాయి కదండి, కింద ఆకులు అవన్నీ ఇలాగా పక్కకి తోసేసి, ఆ బురదని పక్కకి తోసేసి అందులో నుంచి తీస్తున్నారండి చేపలు. బాబోయ్, ఇదేం చేపలు పట్టుడురా నాయనా అనుకుంటున్నాను. దానికి తగ్గట్టు ఇక్కడ స్మెల్ వస్తుందండి బాబు. అదంతా మురిగి మురిగి ఉంటుంది కదా వర్షం నీళ్ళకి. మట్టి, తామర పువ్వులు, ఆకులు, ఇంకా కలవ పువ్వు దుంపలు కూడా ఉంటాయండి ఇందులోనూ. ఇవన్నీ ఉంటాయి కదా, అందుకనేమో ఇక స్మెల్ అలా వస్తుంది. ఇక మేము తీసుకొచ్చిన పిల్లలు చేసే అల్లరికి వీళ్ళు ఏం చేశారంటే, అలా బురద ఉంది కదా, ఆ బురదలో దాన్ని ముంచి లేపేశారనమాట.
ఆయన దింపాలి. నీ కాళ్ళు
ఇక అది మళ్ళీ ఇక అసలు ఆ దగ్గరికే రాలేదండి.
దెబ్బకి వెళ్ళిపోయింది.
ఇక్కడ ఒక అమ్మాయి చూడండి చేపలు పడుతుంది, నేను చూపిస్తాను. తామర చెట్ల అడుగున ఉంది ఆ చేప. ఇలానే ఉంటాయంట. రెండు చేతులతో ఇలా ఇలా తోసేసి ఆ చేపలు తీసి బకెట్లో వేసేస్తున్నారు. మాకైతే ఇక్కడ ఇది దొరికిందండి. నెక్స్ట్ పిచ్చుకలది. ఇక్కడ చింత చెట్టు ఉన్నాయి కదా, ఆ చెట్టు కింద దొరికింది ఇది.
లొట్ట చేయవే కింద ఆకుని, లేకపోతే పరిగెట్టేస్తుంది.
ఇక వాళ్ళు చేపలు పడుతున్నారు. ఇవన్నీ మా పిచ్చి చేష్టలండి. తామరాకు మీద నీటి బిందువు అంటారు కదా, అలా మంచి తామరాకు ఒకటి కోసి ఇలా ట్రై చేస్తున్నాము.
ఎంత వచ్చింది కొంచెం. ఏ చబ్బాడిసివా? ఏ అదిగో పరిగెట్టేద్దామా? పట్టుకోరా కోటి, పట్టుకోరా, నాకు చూపిరా. బుర్చ దగ్గరికి రాక, దగ్గరికి రాకు.
మట్టది.
మట్ట.
ఈ బుడ్డోడైతే ఆ చేప పేరు మట్ట అని చెప్తున్నాడు, మట్టగడుసు అనుకుంటాడు.
ఇల్లు తిరిగి, ఇల్లు తిరిగి తోక పట్టుకోరా,
బాగా పట్టుకుపోతున్నాడు.
వెనక్కి వెళ్ళి కొంచెం.
షేప్ చూడు ఎంత బాగుందో.
పూర్తిగా మట్ట.
అమ్మో మా తమ్ముడు గాడు కూడా దిగేశాడండి. మాకు అంతకుముందు ఒక చిన్న తాబేలు పిల్ల కనిపించింది అక్కడ, అది తప్పిపోయింది. ఇప్పుడు దాన్ని పట్టేసుకోవాలని వాడు దిగేశాడు. ఆ ఎల్లో కలర్ టీషర్ట్ బుడ్డోడు ఉన్నాడు చూడండి ఇక్కడ చివర, వాడైతే మాత్రం ఆ లోపలికి చేతులు పెట్టేసి పెద్ద పెద్ద చేపలండి అలా తీసి బకెట్లో వేసేస్తున్నాడు. అస్సలు భయం లేదు వాడికి. ఎవరి బకెట్ వాళ్ళకండి, ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా భలే పునికేసుకుంటున్నారండి చేపల్ని. మేము 10 ఆ టైంకి వచ్చామండి. టైం అయితే 1 అలా అయిపోతుంది. కాకలేస్తుంది ఎండ అని చెప్పి వెళ్ళిపోతున్నాము. వీళ్ళైతే ఇక సాయంత్రం ఏ 3 అలా అయిపోతుందండి చేపలు పట్టడం కంప్లీట్ అయ్యేసరికి. చేపలు పట్టడాన్ని చూపిస్తానన్నాను, ఫైనల్లీ చూపించేశానండి. చేపలు పట్టే విధానం ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. దాంతోపాటు వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మీరు ఇచ్చే షేర్ అండ్ లైక్ వల్ల ఛానల్ అనేది మరింత ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పొద్దున్న పట్టిన చేపలు అందరూ కొన్ని కొన్ని వాటాలుగా పనిచేసుకున్నారు. సాయంత్రానికి బాబాయ్ వాటా ఇలా వచ్చాయండి.
ఇది మట్ట.
ఏ పట్టుకో, కంపు కొట్టింది. రెండు
చూస్తుంది.
అయిపోయిందా పని?
దీనికి రక్తం వస్తుంది.
వసంతక్క.
వీటిలో నాకేమైనా బతికున్న చిన్న చేప పిల్ల దొరుకుద్దేమోనని చూస్తున్నానండి.
నేను
అప్పుడే ఎయ్యకే, పట్టుకో.
జ్యోతి.
ఈ టబ్లో వేద్దామనండి. అనుకున్న దానికన్నా కొంచెం పెద్దది దొరికేసింది. చిన్నదైతే బాగుండేది.
జ్యోతక్క, కానీ ఎవరు కూతు మేత మేతక్కలద్దు తింటుంది, నాకు తింటుంది, నాకు సరిపోద్ది.
సరేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.